Hi friends, welcome to Smiley channel. నేను మీ smiley Santoshi. Santoshi అంటే స్మైలీ, స్మైలీ అంటే సంతోషి. సంక్రాంతి నోముల్లో భాగంగా మా సబ్స్క్రైబరు సింధుజ గారు సారె గుల్లల నోము గురించి చెప్పండి అని చెప్పి మెసేజ్ పెట్టారండి. చాలా సింపుల్గా సారె గుల్లల నోమును ఏ విధంగా నోచుకోవాలి అని చెప్పి ఇక్కడ నేను మీకు ఫోటోలో క్లియర్గా చూపిస్తున్నాను చూడండి. ఈ సంక్రాంతి నోముకు వచ్చేసి సారె గుల్లల నోముకు స్టీల్ గంపాలు తీసుకోవచ్చు, లేదంటే ప్లాస్టిక్ బుట్టలు తీసుకోవచ్చు, వెదురు బుట్టలు ఏవైనా పర్వాలేదండి. మన స్తోమతను బట్టి, మన చాయిస్ని బట్టి ఎలాంటి గుల్లలైనా తీసుకోవచ్చండి. ఇక్కడ నేను మీకు స్టీల్ గుల్లలో అన్నీ పెట్టి ఒక ఫోటోను చూపిస్తున్నాను చూడండి. ఇలా ఒక స్టీల్ గంప తీసుకొని అందులోకి ఐదు కుడుకలు, పదకొండు ఖర్జూర పండ్లు, పసుపు, కుంకుమ, శనగపిండి ఈ మూడింటిని ప్యాక్ చేసి పెట్టుకోవాలి. తర్వాత ఐదు కుడుకలు, ఖర్జూర పండ్లు ఇలా వేసుకోవాలండి. ఇలాంటివి పదమూడు సెట్స్ చేసుకోవాలండి. మీకు కావాలి అనుకుంటే ఇందులోకి అంగ్రోలు, గర్జలు పెట్టుకోవచ్చు. కుడుకలు ఖర్జూర పండ్లకు బదులుగా అంగ్రోళ్ళు, గర్జలు పెట్టుకోవచ్చు, లేదంటే అంగ్రోళ్ళ బదులు చక్కినాలు కూడా పెట్టుకోవచ్చండి. మీ చాయిస్ అండి, మీకు ఎలా వీలుంటే అలా చేసుకోవచ్చండి. సారెగుళ్ళల్లోకైతే పసుపు, కుంకుమ, శనగపిండి ఖచ్చితంగా ఉండాలి. తర్వాత ఇలా ఐదు కుడుకలు, పదకొండు ఖర్జూర పండ్లు ఒక్క సెట్ అనేది ఈ విధంగా ఉంటుందండి. ఇలాంటివి పదమూడు సెట్స్ చేసుకొని సారెగంపల నోమైతే నోచుకోవచ్చండి. మీకు కావాలంటే బట్టలు కూడా పెట్టుకోవచ్చండి. మన శక్తానుసారం బ్లౌజ్ పీస్ పెట్టుకోవచ్చు, లేదంటే ఇలా చీర, టావెల్, బ్లౌజ్ పీస్, ఓడిబియ్యం పెట్టి ఈ సారెగుల్లల నోమునైతే నోచుకోవచ్చండి. ఇక్కడ నేను మీకు ఎగ్జాంపుల్ కోసము ఇలా బట్టలు పెట్టి తర్వాత ఒక సారెగుల్ల రెడీ చేసి చూయించానండి. మీకు ఎలా కావాలనుకుంటే ఆ విధంగా ఈ సారెగుల్లల నోమునైతే చేసుకోవచ్చండి. మీకు ఓడిబియ్యం కూడా కలుపుకోవాలి అనుకుంటే ఓడిబియ్యము, తర్వాత అందులోకి బ్లౌజ్ పీసు, దువ్వెన, అద్దము, పోకలు, ఖర్జూర పండ్లు అవన్నీ కూడా మనం ఓడిబియ్యం కలిపి కూడా ఇందులో పెట్టి ఈ సారెగుల్లల నోమునైతే నోచుకోవచ్చండి. మీకు ఏవైనా డౌట్స్ ఉంటే ఈ నోము పైన నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి, నేనైతే తప్పకుండా రిప్లై ఇస్తానండి. నా ఛానల్లో ఎన్నో రకాల కొత్త కొత్త సంక్రాంతి నోముల యొక్క వీడియోస్ అయితే అప్లోడ్ చేశానండి. తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching this video.